వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో చెయ్యాలని చెప్పి చేస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ కొన్ని తప్పులు చేస్తుండ ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంలోకి వచ్చిన కానుంచి, తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి మీడియా ఆయన్ని చూపెట్టకుండా, ఆయన గురించి చెప్పకుండా, మంచేదో చెడేదో చెప్పకుండా 2019లో ఆయన సీఎం అయ్యేంత వరకు, 2019 కానుంచి 2024 ఇప్పటి వరకు కూడా మీడియా వారు అతని గురించి చెప్పకుండా ఇంతటి వాడైందా అని ఎందుకో చిన్న డౌట్ అనేది వస్తుంది. అతను పార్టీ పెట్టిన కానుంచి మీడియా వారు అతన్ని హైలైట్ చేసుకుంటే వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కానుంచి ఎప్పుడైతే ఇతను కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదాలు వచ్చిన కానుంచి మీడియా వారు అందరూ కూడా ఆయన కొంతవరకు సపోర్ట్ చేశారు. ఎందుకంటే తండ్రి చనిపోయిన తరువాత నాకు సీఎం పదవి కావాలి అని చెప్పి అప్పట్లో ఆయన కొన్ని డిమాండ్లు చేసిండు హైకమాండ్ మీద, కాంగ్రెస్ పార్టీ మీద. వాళ్ళకి ఇతనికి కుదరలేదు. తర్వాత ఇతను పార్టీ పెడతానని చెప్పి ప్రకటించిండు. ప్రకటించిన తర్వాత ఇతను పార్టీ పెట్టిండు, ఓదార్పు యాత్ర చేసిండు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసిండు. పాదయాత్ర చేసిన తర్వాత బాగా హైలైట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని బాగా హైలైట్ చేసి చూపించారు. చూపించిన తర్వాత ఆయనకి ప్రజాదరణ అనేది ఎక్కడ లేని ప్రజాదరణ అనేది వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఒక్కడిగే వచ్చిండు, పార్టీ పెట్టిండు. తరువాత అతన్ని 16 నెలల పాటు జైల్లో ఉన్నాడు. చెల్లిగారు పాదయాత్ర చేసిన తర్వాత ఈ మీడియా వాళ్ళే బాగా హైలైట్ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి బాగా చెప్పటం, తర్వాత షర్మిల గారు పాదయాత్ర చేసేటప్పుడు ఈ మీడియా వాళ్ళే బాగా హైలైట్ చేసి చూపించటం. 2014లో ఆ పార్టీ అనేది వాడిపోయినా 2019 సంవత్సరంలో బాగా పుంజుకొని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తరువాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టడే మానేసిండు. మీడియా సమావేశం అంటే మన తెలుగు రాష్ట్రంలో మీడియా వాళ్ళందరినీ పిలిచి ఇతను చెప్పేదేదో చెప్పుకుంటూ ఇతను చేసిన అభివృద్ధి గురించి, చెయ్యబోయేది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏమైనా తప్పులు చేసినట్లయితే వాళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ గురించి చెప్పటం, తర్వాత ప్రజల్లోకి మేము ఎలా వెళ్తాము అని చెప్పి దాని గురించి చెప్పటం, ఇది ఏ పార్టీ అయినా చేసే ఒక మంచి పద్ధతి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 సంవత్సరంలో అతను సీఎం అయిన తర్వాత అసలు అతనికి నచ్చిన వారిని మాత్రమే, ఆ సాక్షి టీవీ ఒకటి, సాక్షి పేపర్ ఒకటి, లేదా TV9 ఒకటి, వీటిని మాత్రమే ఎక్కువ శాతం పిలిచేవాళ్ళు.
పిలిచి అసలు మీడియా సమావేశం పెట్టేది లేదు, లేదా మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేదే లేదు. ఇతను ఏం చెప్పాలన్నా ఆ బటన్ నొక్కే తప్పుడే మాట్లాడేవారు. లేకపోతే ఏదన్నా మీటింగ్లు, భారీ బహిరంగ సభలు ఎక్కడన్నా పెట్టినట్లయితే అక్కడికి వెళ్ళి ప్రజలతో చెప్పేవాడు అనమాట. అతను చెప్పేది, అతను చేసేది, అతను చేయబోయేది, ఏం చేస్తున్నామని చెప్పేది అక్కడ మాత్రమే. ఇది అంతా రాజకీయంలో ఒక భిన్నంగా అనిపిస్తుంది. కావాలంటే ఎక్కడైనా చూడండి, మన ప్రధాని మంత్రి మోడీ గారైనా సరే మీడియా సమావేశాలు ఎన్నిసార్లు పెట్టలేదు. రాజశేఖర్ రెడ్డి గారు అతను సీఎం అయిన తర్వాత ఎన్నిసార్లు మీడియా సమావేశం పెట్టి మీడియా సమావేశంలో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. ఇతను చేయబోయేది, రాజశేఖర రెడ్డి గారు కూడా గొప్పగా పాదయాత్ర చేశారు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే తెలంగాణ అనేది బాగా సెంటిమెంట్తోని ఎప్పుడు చూసినా కానీ ప్రభుత్వాల మీద రాజకీయ పార్టీలు బయటకు తిరుగుదామంటేనే భయం భయంగా అనిపించేది. ఆ టైంలో తెలంగాణ సెంటిమెంట్ అనేది తెలంగాణ మొత్తం మీద పోరాటాలు జరిగాయి. కానీ పెద్ద పెద్ద నాయకులు అంటే చంద్రబాబు నాయుడు గారు, ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు, ఇట్లాగా చాలామంది పెద్ద పెద్ద నాయకులు బయటికి రావాలంటేనే కొంతవరకు భయం అనిపించేది. తెలంగాణకి సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పి మీడియా వాళ్ళు అడిగితే మేము చేస్తున్నాం అని అంటే అటు ఆంధ్ర వాళ్ళకి కోపం, మమ్మల్ని ఎడగొడుతున్నారా అని. మాకు ఇష్టమైన ఒకవేళ అంత పెద్ద నాయకులుగా అన్నట్లయితే ఇక్కడ తెలంగాణ వాళ్ళ నుంచి వ్యతిరేకం అనేది వస్తుంది. కాబట్టి అందరికీ అనుకూలంగా అప్పుడు మాట్లాడేవాళ్ళు అనమాట. అటు తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది చేయకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మాట్లాడేవాళ్ళు. చాలాసార్లు మీడియా వారిని పిలిచి వాళ్ళే మాట్లాడేవాళ్ళు. తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయ్యేదాని గురించి కూడా వాళ్ళే చాలా చక్కగా సమాధానం చెప్పేవాళ్ళు. తలతిక్కగా మాట్లాడే మీడియా వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది తలతిక్కగా మాట్లాడొచ్చు, కానీ ఆ సమాధానం కూడా తలతిక్కగా చెప్పేవాళ్ళు. దెబ్బకు నోరు మూసుకొని ఉండేటట్లుగా వీళ్ళ సమాధానం అనేది ఉండేదన్నమాట. కానీ ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అతను సీఎం అయిన తర్వాత అసలు మీడియా సమావేశం పెట్టడమే మానేశారు. అంతకుముందు పెట్టేవాళ్ళు. మీడియా వాళ్ళు ఎక్కడ కనబడ్డా, అది ఏ మీడియా అయినా సరే, ఈటీవీ అయినా, ఆంధ్రజ్యోతి ఛానల్ అయినా, TV5 అయినా, TV10 అయినా, ఏ ఛానల్ అయినా కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేవాళ్ళు. కానీ ఇతను సీఎం అయిన తర్వాత మీడియా సమావేశం పెట్టడమే మానేశారు. ఎందుకంటే ఒక నాయకుడి లక్షణం అనేది ఈ మీడియా వాళ్ళు మధ్యవర్తులు అన్నమాట. మనం ఏం చేయాలన్నా, ఏం చెయ్యబోతున్నా, ఏం చేశామనేది చెప్పటానికి వీళ్ళు ప్రజలకు, రాజకీయ పార్టీలకు, ప్రజలకు చెప్పేది వీళ్ళే. కాబట్టి ఏ సమాచారమైనా ఫస్ట్ మీడియా వాళ్ళకు చెప్పితేనే తర్వాత వీళ్ళు ప్రజలకు చేరవేస్తారన్నమాట. కాబట్టి అసంటి మీడియాని దూరం చేసుకొని, నాకు ఒక 2-3 ఛానళ్ళు ఉన్నాయి, ఆ ఛానల్కే నేను ఏదైనా చెప్పాలంటే చెప్తా, నాకు పేపర్ ఉంది, సాక్షి పేపరు, నేను దాని వరకే ఇచ్చుకుంటా అంటే అది కరెక్ట్ కాదేమని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ గారిని చూడండి, అటు రేవంత్ రెడ్డి గారిని చూడండి, కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ అయినా, ఇతర రాష్ట్రంలో ఉన్న నాయకులు ఎవరైనా సరే టోటల్ అందరూ ఆల్ మీడియా మొత్తం పిలుస్తారు. అందరిని పిలిచి, అన్ని మీడియాలను పిలిచి వీళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు విని, వాళ్ళు ఏమన్నా అడగాల్సి వస్తే అడిగి కరెక్ట్ సమాధానం వాళ్ళు తెలుసుకొని ప్రజలకు చేరవేస్తారు. కాబట్టి మీడియా అనేది చాలా దూరంగా పెట్టారని చెప్పేసి నాకే కాదు చాలా మందికి కూడా అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ పార్టీ అనేది 11 సీట్లకే పరిమితం అయిపోయిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా లేని టైంలో మళ్ళీ ఇప్పుడు మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఒక ఆంధ్రజ్యోతి ఛానల్తో మాట్లాడినట్టుగానీ, ఒక ఈనాడు ఈటీవీతో మాట్లాడినట్టుగానే ఒక 5 సంవత్సరాలు బట్టి చూడలేదు. ఇది ఒక సామాన్య మానవుడికి కూడా తెలుసు అన్నమాట. రాజశేఖర రెడ్డి గారు కూడా అన్ని మీడియాలను పిలిచి, అన్ని పేపర్లను పిలిచి అందరికీ అతను ఏం చేయబోతుండో చెప్పేవారు అనమాట. రాజశేఖర్ రెడ్డి అయినా, తర్వాత చంద్రబాబు నాయుడు అయినా, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని పర్యాయాలు ఆయన సీఎంగా చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు, రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారనమాట. చేసిన తర్వాత ఎప్పుడు వీళ్ళు ప్రజల్లో ఉండేవాళ్ళు, ప్రజలకు ఏమి చేయాలో అది మీడియా ద్వారాగే చెప్పేవాళ్ళు. మీడియా ఉన్న తలతిక్క సమాధానం ఒకళ్ళు చెప్పి అడిగిందనుకోండి, కొంతమంది మీడియా వాళ్ళు అడుగుతారు, కాలుకేస్తే మెడకేసి, మెడకేస్తే కాలుకేసినట్టుగా మాట్లాడితే, లోకేష్ గారు కూడా ఇంతకుముందు నేను మన టీవీలో చూశాను, నేను పాదయాత్ర చేసే టైంలో మీడియా సమావేశం పెట్టిండు. మీడియా సమావేశం పెట్టిన తర్వాత లోకేష్ గారు ఏమన్నారంటే, ఇప్పుడు సాక్షి టీవీ వాళ్ళు రాలేదా, సాక్షి టీవీ వాళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఏమన్నా అన్నారా అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా అడిగిండు అనమాట. మిగతా మీడియా వాళ్ళు మొత్తం నవ్వుతున్నారు అప్పుడు. అరే ఎందుకు నవ్వుతున్నారు ఆయన, నేను సీరియస్గా అంటున్నాను, సాక్షి టీవీ వాళ్ళు ఉంటే మనకి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, వాళ్ళు ఏమైనా అడుగుతారు మనం చెప్తాం, లేదా మనం అడిగితే వాళ్ళు వింటా ఉంటారు, అది ప్రజలకు చేరదీస్తూ ఉంటారు, ప్రజలకు చేరవేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి ఆయన చక్కగా మాట్లాడిన అనమాట. అంతేగాని నా టీవీవే నాకు కావాలి, లేదా TV9 కావాలి అని చెప్పి అనుకోవటం అనేది అది చాలా తప్పు. ఎందుకంటే మీడియా అనేది ప్రజల వద్దకు ఏ సమాచారాన్నైనా తెలిపేదే మీడియా. కాబట్టి అసంటి మీడియాని అతను సీఎంగా ఉన్న నాళ్ళు కూడా దూరం చేసి పెట్టారు. లాస్ట్ టైంలో ఏది అసెంబ్లీ ఎలక్షన్లు ఇక ఒక 4-5 రోజులు జరుగుతాయి అనంగా ఆ TV9 Rajinikanth గారికి ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఒక గంట పాటు ఇచ్చినట్టుంది ఇంటర్వ్యూ. రజనీకాంత్ గారు ఆయన అడుగుతూ ఉంటే ఈయన సమాధానం చెప్పటం, లేకపోతే ఇతను చేసింది చెప్పటం, ఇట్లా చాలా సరదా సాగిపోయిందనమాట ఎలక్షన్ల ముందు. ఈ విధంగా అన్ని మీడియాలకి అప్పుడప్పుడు పిలిచి వాళ్ళకి మీరు చేసేది, చేయబోయేది, ఏం చేస్తున్నాననేది ఇవన్నీ చెప్పుంటే ప్రజల్లోకి ఇంకా కొద్దిగా వెళ్ళడానికి అవకాశం అనేది ఉండేదన్నమాట. ఆ ఒక్క సమావేశం తప్ప మళ్ళీ వేరేదేం కానాలి.
పబ్లిక్ మీటింగ్ భారీ బహిరంగ సభలు ఎన్నో పెట్టొచ్చు, రోజుకొకటైనా పెట్టుకోవచ్చు. కానీ మీడియా సమావేశం పెట్టడం అనేది చాలా మంచిది. రజనీకాంత్ గారితో ఇచ్చిన తర్వాత సీఎం పదవిలో ఇతను లేడు, TV9లో అతను లేడు. ఆ విధంగా మారిపోయింది అనమాట. ఏది ఏదైనా మీడియా వాళ్ళకి ఏ సమాచారమైనా చెప్పి ప్రజలకు చేరదీయాలి. అలాగే మీడియా వాళ్ళని అందరినీ మీరు చెప్పాల్సింది ఏదో చేయాల్సింది ఏదో చెప్పితే ప్రజలకు ఇంకా కొద్దిగా దగ్గర అవడానికి అవకాశం అనేది ఉండేది. ఈ యొక్క తప్పు అనేది, ఈ యొక్క పద్ధతి అనేది జగన్ గారు కొద్దిగా మార్చుకుంటే కొద్దిగా జనాల్లోకి తొందరగా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈటీవీ, ఆంధ్రజ్యోతి, TV5 ఇట్లా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. ఆ ఛానల్లో ఏమో సపోజ్ ఒకవేళ మీ అభిమానులు ఉన్నారేమో, మిమ్మల్ని నచ్చే అభిమానులు ఉండొచ్చుగా మీడియా వల్ల, అట్లా ఎందుకు అనుకోకూడదు? రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకప్పుడు చెప్పారు, మీడియాలో పనిచేసే వాళ్ళ మీద మా వ్యతిరేకం కాదు, మీడియా యాజమాన్యం మీదే మా వ్యతిరేకం అని చెప్పేసి ఈటీవీ గురించి ఒకసారి చెప్పారు రాజశేఖర రెడ్డి గారు. మీడియా వాళ్ళని ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా దూరం చేయలేదు. దీనికి అన్నిటికీ భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రవక్తన అనేది ఎన్ని సంవత్సరాలు బట్టి మనం చూసాం. ఏది దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాలు ఆయన సీఎం అయిన తర్వాత 5 సంవత్సరాలు బట్టి చూసాం. కాబట్టి అతను కొద్దిగా ఇసంటి పద్ధతి అనేది మార్చుకొని అది ఏ టీవీ అయినా సరే వాళ్ళందరిని పిలిచి మీరు చెప్పాల్సింది ఏదో చెప్పి వాళ్ళు అడగాల్సింది ఏదో అడిగిన తర్వాత కరెక్ట్గా సమాధానం చెప్పితే బాగుంటుంది అని చెప్పేసి ఒక అభిప్రాయం అన్నమాట. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీడియా చాలా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా గిట్టే వాళ్ళే ఉన్నారా? అందరూ కూడా సానుకూలంగా ఉండే మీడియా ఉందా రేవంత్ రెడ్డి గారికి? లేదు. అట్లాగే కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ గారు కూడా ఉన్న మీడియాలో మొత్తం కూడా చాలాసార్లు ఆయన దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాల దాకా సీఎంగా చేసిన తర్వాత చాలాసార్లు ఆయన మీడియా సమావేశం పెట్టేవాళ్ళు. ఏ సందర్భమైనా ఆయన మీడియా సమావేశం పెట్టి మీడియాకి తెలిపేవారు. వాళ్ళు అడిగిన మాటలకు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు చక్కటి సమాధానం ఇచ్చేవారు. ఎవరైనా వంకరగా అడిగితే ఇతను వంకరగే సమాధానం చెప్పేవాడు. వాళ్ళు ఎవరు కూడా ఎప్పుడు కూడా దడవలేదు. అలా నేను చిక్కుడు ప్రశ్నలాగా వేస్తారేమో అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆయన అనుకోలేదు, వాళ్ళు అనుకోలేదు, అది ఎవరు కూడా అనుకోలేదు. ఒకవేళ ఉంటారు, వాళ్ళు ఏమైనా తలతిక్క ప్రశ్నలు ఎత్తే తలతిక్కకే సమాధానం చెప్పేవాళ్ళు. ఈ యొక్క లోపం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మార్చుకుంటే చాలా బాగుంటుందేమో, ఇంకా జనంలోకి వెళ్ళే అవకాశం అనేది ఈ మీడియా ద్వారాగా వెళ్ళే అవకాశం అనేది ఉంటుందేమో అని చెప్పేసి నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. ఏ రాజకీయ నాయకుడైనా ఇట్లాంటి పద్ధతి అనేది ఉంటే జనాల్లోకి వెళ్ళటం, ప్రజల్లో వాళ్ళ అభిమానాన్ని చూరగొనటం అనేది చాలా తక్కువైద్ది అని చెప్పేసి నా ఉద్దేశం తెలుపుతుంది. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.